ఓం శ్రీ గణేశాయ నమః. నా ప్రీవియస్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసండి, ఏంటంటే నా ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ అలాగే ఏదైనా చిన్న చిన్న గ్యాదరింగ్స్ జరిగినప్పుడు నా ఫ్యామిలీతో ట్రావెల్ చేసిన వీడియోస్ నేను యూట్యూబ్లో వ్లాగ్స్ రూపంలో అప్లోడ్ చేస్తాను. దానివల్ల నా పిల్లలు ఇంకా చిన్నగా ఉన్నారు కాబట్టి కొంచెం పెద్ద నాకు ఒక స్వీట్ మెమరీ లాగా నా ఫ్యామిలీకి సంబంధించినవి అన్నీ కూడా చూయించుకోవచ్చు అనేసి. ఈ వేడుక వచ్చేసి లగ్నాల వేడుక అనమాట. లగ్నపత్రిక వేడుక అని కూడా అంటారు, మా సైడ్ లగ్గాలని కూడా అంటారు. మా మామయ్య వాళ్ళ అబ్బాయిది లగ్నపత్రిక రాస్తున్నారనమాట. ఈ ఫంక్షన్కి మెయిన్గా పెళ్ళికొడుకు కానీ పెళ్ళికూతురు కానీ అవసరం లేదండి. వాళ్ళమ్మ నాన్న వీళ్ళమ్మ నాన్న ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫంక్షన్కి మెయిన్గా ఇలా ఇంటికి మొత్తం కూడా తోరణాలు కట్టుకొని ఇంటి దేవుడికి అలాగే గణేశుడికి నిర్విఘ్నంగా అన్నీ కూడా మంచిగా జరిగిపోవాలని పొంగల్ పెట్టి నైవేద్యంగా దీపారాధన చేసుకోవాలి. ఈ బుడ్డది వచ్చేసి నా మేనకోళ్ళండి. ఇటు చూస్తే మా మామయ్య వాళ్ళ అబ్బాయి, అటు చూస్తే మా తమ్ముడికి సొంతం బావమరిది అనమాట. సో ఇంపార్టెంట్ ఫ్యామిలీ ఫంక్షన్ అండి. లగ్నపత్రిక మనం ఏదైతే శుభలేఖలో ఉండాల్సిన మ్యాటర్ అంతా పూజారి గారు అలా రాసిస్తారు, అదే మనం ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది శుభలేఖ కోసం. నెక్స్ట్ వచ్చేసి మేము అందరం కూడా రెడీ అయిపోయాము. చాలా సింపుల్గా, ఎందుకంటే ఒక చిన్న ఫ్యామిలీ ఫంక్షనే కాబట్టి చాలా సింపుల్గా రెడీ అయిపోయాము. 21st marriage ఉందండి. నేను అన్నీ కూడా వీడియోస్ మీకు మా ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎలా చేస్తారు, పెళ్ళికి సంబంధించినవి అన్నీ ఎలా చేస్తారనేది నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మిస్ చేయకుండా చూడండి. తిను వచ్చేసి నా మరదలండి, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట. ఇక్కడ మా పెద్దమ్మ అందరినీ కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్తూ ఉంది. మా పెద్దమ్మ ఎక్కడుంటే అక్కడ కలే అనుకోండి.
ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ప్రచోదయాత్. ఓమాభోజ్యదురసమృతం బ్రహ్మ భూర్భువస్వరం మమ ఉపాత్త సమస్త ద్వారా చేకూరుకోండి. మమ ఉపాత్త సమస్త ద్వారా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాస.
ఇక్కడ ఏంటంటే పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న లేరండి, మా మామయ్య చనిపోయి ఉన్నారు. ఆ ప్లేస్లో ఏంటంటే వాళ్ళ బాబాయ్ పిన్ని కూర్చున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మ కానీ లేనప్పుడు పేరుగా కూర్చొని చేసే పూజలన్నిటికీ కూడా పెళ్ళికొడుకు కానీ పెళ్ళికూతురు వాళ్ళకి కానీ పేరుగా చేయాల్సిన పూజలన్నీ వాళ్ళ బాధ్యతలు ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళే పూజ అనేది పూజలో కూర్చుంటారనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ బాబాయ్ పిన్ని ఫస్ట్ నుంచి వాళ్ళ బాధ్యతలు అన్నీ కూడా తీసుకున్నారు కాబట్టి అక్కడ ఇంకో మామయ్య మా అక్క కూర్చొని పూజ జరిపించారు.
యజమానస్య కుమార్యాः అనీషా నామధేయస్య సహ కుటుంబానాం చెప్పండి.
వాళ్ళే లగ్నపత్రిక ఎక్స్చేంజ్ చేసుకుంటారనమాట. వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు అందరూ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురికి కూడా నాన్న లేకపోవటం వల్ల వాళ్ళ బాబాయ్ పిన్ని కూర్చున్నారనమాట. అటు వీళ్ళు వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు లగ్నపత్రికని. కొబ్బరి బొండము, పసుపు, కుంకుమ, పూలు, లగ్నపత్రిక రాసింది అక్కడ పెడతారు. వాళ్ళకు ఒకటి ఇస్తారు, మనకు ఒకటి ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా శుభలేఖలు అచ్చు వేయించుకోవాలి కాబట్టి వాళ్ళు వీళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారండి. ఈ ముహూర్తంలోనే మనకి పూజారి గారు అవైలబుల్గా ఉంటారు కాబట్టి పసుపు ఎప్పుడు దంచాలి, పెళ్ళి కొడుకుని ఎప్పటి నుంచి చేయాలి అన్నీ కూడా ఇక్కడే మాట్లాడుకుంటారండి.
అన్నిటికీ ముహూర్తాలన్నీ ఈ ఫంక్షన్లోనే ఫిక్స్ చేసుకుంటారు మాకైతే. మళ్ళీ సపరేట్గా దానికోసం ఏముండదు. ఈ ఫంక్షన్లోనే చుట్టాలందరూ ఉంటారు కాబట్టి అందరూ కూర్చొని ఎవరి వీలుని బట్టి వాళ్ళు అన్నీ ఏది ఎప్పుడు చేయాలనేది నిర్ణయించుకుంటారనమాట. మాకైతే చాలా బాగా జరిగింది ఈ ఫ్యామిలీ ఫంక్షన్ అనేది. మొత్తం కూడా మా అక్కను మా మామయ్య వాళ్ళే చేస్తారు ఈ పెళ్ళికి సంబంధించిన వేడుకలన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మాకు 21st marriage అనమాట. మే 21st. 5 days ముందు నుంచే పెళ్లి కొడుకుని చేస్తారండి. మాకు రిలేటివ్స్ ఎక్కువ ఉన్నారు, అందుకని 5 డేస్ ముందు నుంచే మాకు వేడుక అనేది స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను వీడియోస్ అన్నీ కూడా మిస్ కాకుండా ప్రతిదీ కూడా చూడండి, ఓకేనా? నా కలెక్షన్ వీడియోస్ని ఎలా అయితే ఆదరించారో నా వ్లాగ్స్ని కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ బాబాయ్ పిన్ని మా మామయ్య వాళ్ళకన్నా చిన్నవాళ్ళు అనమాట. అందుకని వాళ్ళకి స్వీట్ తినిపించేసి అక్షింతలు వేసి ఆశీర్వదించారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము భోజనాల కోసం ఏమేమి రెడీ చేయించామో చూపిస్తాను ఒకసారి. ఇక్కడ వచ్చేసి కాలాజామున్ అండి. ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన పొంగలి స్వీట్ కింద 2 వచ్చాయి. నెక్స్ట్ గార, అదే వడ అంటారు, గారె అంటారు, మేము వచ్చేసి గారె అంటాము. ఇంకా చిప్స్, ఇంకా వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, ఇంకా వెజ్ బిర్యానీలో పెరుగు చట్నీ, ఇంకా రైస్ అనమాట. రైస్లోకి పప్పు, ఇంకా బంగాళదుంప ఇగురు, ఇది వచ్చేసి వంకాయ క్యాప్సికమ్ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆవకాయ పచ్చడి అనమాట, ఇన్స్టెంట్ ఆవకాయ పచ్చడి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలు 65, ఉప్పు మిరపకాయ, సాంబారు, వైట్ రైస్, పెరుగు లేనిదే ఏం జరగదు కాబట్టి పెరుగు. ఇక్కడ వచ్చేసి మా మావయ్య ఉన్నారు అక్కడ, ఇంకో మావయ్య. మా చాలా పెద్ద ఫ్యామిలీ అండి, నాకైతే ఎంతమంది మావయ్యలు ఉన్నారో. నెక్స్ట్ ఇది వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్స్. అవినాష్ మీకు తెలుసు కదా, పింక్ షర్ట్, నా వీడియోస్ అన్నిట్లో ఉంటాడు వాడు ఆల్మోస్ట్ నా ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నిట్లో. మేము కూడా అందరం ఫుడ్ తినేసి కొద్దిసేపు మాట్లాడుకున్నాము. ఈ పెళ్లి కోసం మేము ఎంత షాపింగ్ చేసామో అన్నీ కూడా నేను కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, మా షాపింగ్ శారీస్ అన్నీ కూడా, ఓకేనా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my channel. Take care. Bye bye.